దించుకొని మమ్మల్ని కూడా దించి, ఎందుకంటే బాగా దొంగతనాలు చేయాలి.
ఉంచు.
ఇంకా దిగితే ఇదేం చేస్తారు? ఏంటంటే చేసేది, నిన్ను నువ్వు దిగు, మమ్మల్ని కూడా దించు అని నిందించినట్టుగా మాట్లాడుతున్నాడు. రెండో వానికి మండింది, అంటే కోపం వచ్చింది. అరే నువ్వు కూడా అదే శిక్షలో ఉన్నావు, నేను అదే శిక్షలో ఉన్నాను, దేవునికి భయపడవా అంటే ఇప్పుడు రెండవ దొంగ దృష్టిలో యేసుక్రీస్తు ఎవరు? జాగ్రత్తగా వినాలి ఈ మాట. అంటే ఈ రెండవ దొంగ దృష్టిలో యేసుక్రీస్తు దేవుడు, దేవునికి భయపడవా? మనం తప్పు చేశాం కనుక శిక్ష అనుభవిస్తున్నాం, ఇది మనకు న్యాయం. అంటే రెండవది ఏంటంటే వాడు తప్పును ఒప్పుకున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తును దేవుడు అని గుర్తించాడు. రెండవ దొంగ నేను తప్పు చేశాను అని తన తప్పును తాను గుర్తించాడు.
ఒప్పుకున్నాడు.
ఏంటి గుర్తించి మళ్ళీ ఏం చెప్తున్నాడంటే యేసుని, అయ్యా నువ్వు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను వీడే ఇప్పుడు దించమన్నాడు.
జ్ఞాపకం చేసుకో,
ఈ రెండో వాడు ఏమంటున్నాడు?
నీ రాజ్యంతో వచ్చింది.
ఇప్పుడు కాదు, ఇది మాకు తగును, ఈ శిక్ష మాకు, ఇది మేము అనుభవించాల్సిందే మేము చేసిన దానికి.
అవును.
కానీ ఇప్పుడు మేము శిక్ష విధిస్తాం, అంటే శిక్షను అనుభవిస్తాం, తగిందే. కానీ నువ్వు రెండోసారి వస్తావే, అప్పుడు మాత్రం కాస్త నన్ను జ్ఞాపకం చేసుకోయా అంటే యేసుక్రీస్తు మరలా చనిపోయి లేస్తాడని, తన రాజ్యాన్ని స్థాపించడానికి వస్తాడని నమ్మకం వాడికి ఉంది.
అవును.
అంటే అలా నమ్మకం ఉంచి ఆయన మీద నన్ను జ్ఞాపకం చేసుకోయా అన్నట్టు అంది. నిజంగా యేసుక్రీస్తుకు మనసు కరిగిపోయింది. వాడేమో సువార్త వినలే, వాడేమో మారు మనసు పొందలే, వాడేమో బాప్తిస్మము పొందలే.
అవును.
ఇవన్నీ పొందకుండగానే తన తప్పును తాను ఒప్పుకున్నాడు, యేసుక్రీస్తును దేవుడు అని ఒప్పుకున్నాడు. ఏమండి ఆ తర్వాత ఏమండి ఏమన్నాడు? ఈ శిక్ష మాకు తగునని తన శిక్షను తాను ఓకే అని ఒప్పుకున్నాడు.
తగు ఒప్పుకున్నాడు.
యేసుక్రీస్తు మరలా వస్తాడని నమ్మాడు. ఇదంతటిని బట్టి నీకు సువార్త ఇంకెందుకు? ఇదే సువార్త. నువ్వు నీలో నమ్మకం కలగడానికే కదా సువార్త వినేది.
అవును.
సువార్త వినటానికైనా నమ్మకం కలగడం. ఆ నమ్మకం ఇప్పుడు నీకు కలిగింది. నేను దేవుడు నన్ను నమ్మావు, మరలా వస్తానని నమ్మావు.
నమ్మావు.
కాబట్టి ఇదిగో అప్పుడు దాకెందుకురా నాయన, ఇప్పుడే ఈరోజే నీవు నాతో కూడా ఎంత గొప్ప భాగ్యం అండి.
పరదేశంలో ఉంది.
ఎవరికి దొరకనైంది ఇంత గొప్ప భాగ్యం అంటే మనం ప్రయాసపడుతూనే ఉన్నాం, ప్రయాసపడుతూనే ఉన్నాం, ప్రయాసపడుతూనే ఉన్నాం.
అవును.
ఒక పక్క భూమి మీద ఉన్నాం కనుక డౌట్ ఒక పక్క కొడుతుంది, ఒక పక్క లేదు పర్వాలేదు అంటుంది.
అవును.
అవునా కాదు?
అవునవును.
ఏ టైంకి ఏం జరుగుతుందో, ఏ రోజు ఏం జరుగుతుందో, ఏమైపోతామో అనేటువంటి విషయం లోపల భయం అవుతుంది. కానీ అతనికి ఏం భయం లేదు. అదే యేసుక్రీస్తున్నాడు పక్కన, రావాయని ఇంక డౌట్ ఏముంది? ఎంత గొప్ప భాగ్యం.
మాటలను నేను ఎందుకు జ్ఞాపకం చేశానంటే, ఎవడైతే తన తప్పును తాను గుర్తిస్తాడో, తన తప్పును సరిచేసి కడిగి పరిశుద్ధపరిచేది యేసుక్రీస్తు అని ఎవడు నమ్ముతాడో ఏమండి, వాడు నిత్య రాజ్యానికి వారసుడు అవుతాడు. అంతేగాని నేను దశమభాగం ఇస్తున్నా, నేను పాటలు పాడుతున్నా, నేను వాక్యం చెప్తున్నా, లేకపోతే ఉపవాసం చేస్తున్నా, లేకపోతే వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, మోసం చేయట్లేదు, ఇవన్నీ ఈ నాలుక పొడుగు మాటలే.
అవును.
అంతే కదా.
అవునవును.
ఇవన్నీ రక్షణకు కారణమైనటువంటిది కాదు. ఒక వ్యక్తి విశ్వాసం వలన నీతిమంతుడుగా ఎంచబడ్డాడు.
తీర్చబడును.
అతను ఒక్క మాట అన్నాడు, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించమని ఒక్క మాట అంటే అతనే నీతిమంతుడయ్యాడు. మరి నీతిమంతుడే కానీ నిత్యజీవం ఏమైపోయింది?
అవును.
ఎంత బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. అసలు ఈ మాటలన్నీ చదువుతుంటే ఏమనిపిస్తుందంటే, విశ్వాసం ఉన్నప్పుడే తొందరగా వెళ్ళిపోతే బాగుండు.
అవును. కరెక్టే.
పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లోపల ఉన్నప్పుడే కాలాన్ని ముగించుకొని వెళ్ళిపోతే ఎంత గొప్ప ధన్యత అండి.
అవును.
దేవుని పిల్లలారా జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మాధుర్యంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుందని నేను మీకు గుర్తు చేస్తాను. నేను ముగింపు దగ్గరకు వచ్చాను, ముగిస్తాను. అంటే గలతీ పత్రిక 3వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుతాను.